కొంతమంది భౌతికంగా మన మధ్యలో లేకపోయినప్పటికీ చిరస్థాయిగా చిరంజీవులుగా వాళ్ళ ప్రతిభతో అందరి గుండెల్లో నిలిచిపోతారు. అలా ప్రతి ఒక్కరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహా గొప్ప వ్యక్తే గాన గంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. ఓ గాయకుడిగా ప్రతి ఒక్కరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. బాలసుబ్రహ్మణ్యం గారి పాట అంటే చిన్న చితక ముసలి ముతక అన్న వయోభేదం లేకుండా ప్రతి ఒక్కరూ ఆయన గానంతో అందరూ తమ జీవితాల్లో తరించిన వాళ్లే అని చెప్పాలి. అలాంటి బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు ప్రపంచం నలుమూలలా ఎంత కీర్తి ప్రతిష్టలు గడించాయో, ప్రతి ఒక్కరిని ఆయన గానామృతంతో ఎంత మైమరిపించేలా చేశారో మనందరికీ తెలిసిందే. మరి ఇదిలా ఉంటే ఇంత గొప్ప మహాగాయకుడు నభూతో నా భవిష్యత్, ఈయనలాంటి గాయకుడు ఇంకెవరు ఉండరు, మళ్ళీ రారు అని కూడా అంటూ ఉంటాము. అలాంటి బాలసుబ్రహ్మణ్యం గారు పోయి దాదాపు ఐదేళ్లు కావస్తున్న నేపథ్యం. ఇలాంటి నేపథ్యంలోనే ఆయన స్మృతి చిహ్నంగా అభిమానంతో ఆయన సంగీత కళాకారులు కొంతమంది బాలసుబ్రహ్మణ్యం గారి కాంస్య విగ్రహాన్ని రవీంద్ర భారతిలో ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నారు. ఇలాంటి నేపథ్యంలోనే ఈ మధ్య కాలంలో జరిగిన కొన్ని పరిస్థితులు బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని రవీంద్ర భారతిలో ప్రతిష్ఠించకూడదు అంటూ కొంతమంది వ్యతిరేకవాదులు ఆ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని అడ్డుకునే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలోనే ప్రముఖ నటుడు, డబ్బింగ్ ఆర్టిస్ట్ బాలసుబ్రహ్మణ్యం గారి బావమరిది అయిన శుభలేఖ సుధాకర్ గారు కూడా స్పందించడం జరిగింది. బాలసుబ్రహ్మణ్యం గారు గొప్ప గాయకుడని, ప్రపంచంలోని ప్రతి ఒక్కరూ ఆయనకు అభిమానులు ఉన్నారని, ఆయన తెలుగు గాయకుడే అయినప్పటికీ ఆయన విగ్రహాన్ని ఇక్కడ పెట్టొద్దు అంటూ కొంతమంది వ్యతిరేకవాదులు ఈ పనికి అడ్డుపడుతున్నారు అని బాధని వ్యక్తం చేసిన వైనం. ఇదిలా ఉంటే మరి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని ఆవిష్కరించడానికి ఏకంగా మన తెలంగాణ ప్రభుత్వం కూడా పూనుకుందట. పైగా కొంతమంది ఉద్యమ కొంతమంది వ్యతిరేకవాదులు ఆయన విగ్రహం పెట్టకూడదు అంటూ ఆ ఆ కార్యక్రమాన్ని ఆపే ప్రయత్నం చేసిన నేపథ్యంలోనే పోలీసుల సహకారంతో మొత్తానికి మన రాష్ట్ర సీఎం అయిన రేవంత్ రెడ్డి గారు విగ్రహ ఆవిష్కరణ చేయాల్సి ఉన్నప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన రాలేకపోవడంతో మాజీ ఉపరాష్ట్రపతి అయిన వెంకయ్య నాయుడు గారు మన బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహ ఆవిష్కరణని బా రవీంద్ర భారతిలో చేయడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా తన అన్నయ్యను గుర్తు చేసుకుంటూ ఎస్పి శైలజ కన్నీరు మున్నీరు అవుతూ ఆవిడ వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు అందరినీ కన్న కంటతడి పెట్టుకునేలా చేశాయి. ఇక ఆవిడ చెప్పుకొస్తూ తన అన్నయ్య గాయకుడిగా ప్రతి ఒక్కరిలో గుర్తుండిపోయాడని, ఓ తెలుగువాడిగా ఎంతో మంది జీవితాల్లో వెలుగు నింపాడు, అలా తన జీవితంలో కూడా తన అన్నయ్య స్ఫూర్తిదాయకంగా నిలిచి తన జీవితంలో వెలుగు నింపాడు అంటూ చెప్పుకొచ్చింది. పైగా ఇలా తన అన్నయ్య విగ్రహ ఆవిష్కరణ జరుగుతుందని రవీంద్ర భారతిలో చేస్తున్నారని తనకి ఏమాత్రమూ తెలియదని, కేవలం అన్నయ్య సంగీత వాద్య కళాకారుల బృందం వాళ్ళు తీసుకున్న నిర్ణయంతోనే ఇలా ఇక్కడ చేయాల్సి వచ్చిందని వాళ్ళందరికీ సదా కృతజ్ఞతలు తెలియజేస్తాను అంటూ చెప్పింది. పైగా ఇంకా ఎమోషనల్ అన్నయ్య ఉన్నప్పుడే ఘంటసాల గారి పక్కనే తన విగ్రహం ఉండాలని కోరుకునేవారట.
అలా తన అన్నయ్య చివరి కోరిక కూడా అలాంటిదే. అలాంటి తన అన్నయ్య కోరిక కూడా ఇలా తీరింది. కానీ ఇంత మహా గొప్ప కథానాయకుడిని ఇలా ప్రతి ఒక్కరి గుండెల్లో చిరస్థాయిగా నిలుపుకోవడం, పైగా ఒక మహా గొప్ప వ్యక్తికి ఇంతటి సత్కారం జరగడం, మేమందరము దానికి రుణపడి ఉంటాము అంటూ ఎస్పి శైలజ గానగంధర్వుడు తన అన్నయ్య అయిన బాలసుబ్రహ్మణ్యం గారిని గుర్తు చేసుకుంటూ కూడా కన్నీరు మున్నీరైంది.
అదండి.
అలా మొత్తానికి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహావిష్కరణకి కుటుంబ సభ్యులతో పాటు తెలుగు సినిమా ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు, పలు రాజకీయవేత్తలు కూడా హాజరవ్వడం జరిగింది. ఎంతో చక్కగా అందరి నడుమన మన గాన గంధర్వుడు అయిన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం రవీంద్ర భారతిలో ప్రతిష్ఠించారు. ఇక ఎప్పుడు రవీంద్ర భారతి వెళ్ళినా మనం ఇంకొకసారి ఈ గాన గంధర్వుడిని చూసుకొని నమస్కరించుకోవచ్చు. ఏది ఏమైనా బాలసుబ్రహ్మణ్యం గారు మన మధ్యలో లేకపోయినప్పటికీ సజీవంగా ఆయన గాత్రంతో చిరంజీవిగా ఈ భూమి ఉన్నంతకాలం నిలిచిపోతాడు అని అనడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి లేదేమో. మరి ఇలాంటి నేపథ్యంలోనే తన అన్నయ్య పోయిన ఐదేళ్ల తర్వాత అన్నయ్య విగ్రహావిష్కరణలో ఎస్పి శైలజ చేసిన పని ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టుకునేలా చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.